మనసు మార్చు ఏసయ్యా, మా నాయకులు మనసు మార్చు.
మార్చండయ్యా. మార్చయ్యా.
సీఎం చంద్రబాబు నాయుడు మనసు మార్చు.
మార్చయ్యా.
సీఎం చంద్రబాబు నాయుడు మనసు మార్చు.
మార్చయ్యా.
పవన్ కళ్యాణ్ మనసు మార్చండి.
మార్చయ్యా.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మనసు మార్చండి.
మార్చయ్యా.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మనసు మార్చండి. మా ఉద్యోగ భద్రత కల్పించయ్యా.
మార్చయ్యా. మా ఉద్యోగ భద్రత కల్పించయ్యా.
మా ఉద్యోగ భద్రత కల్పించయ్యా. కల్పించయ్యా మా ఉద్యోగ భద్రత.
కల్పించయ్యా.
ఏసయ్యా మా ఉద్యోగ భద్రత కల్పించు.
కల్పించయ్యా.
మా వాళ్ళ మనసులు మార్చండి అయ్యా.
మార్చయ్యా.
మా సీఎం మనసు మార్చండి అయ్యా.
మార్చండయ్యా.
మా డిప్యూటీ సీఎం మనసు మార్చండి అయ్యా.
మార్చండయ్యా.
డిప్యూటీ సీఎం మనసు మార్చండి అయ్యా. మా ఉద్యోగ ఏసయ్యా, ఏసయ్యా ఉద్యోగ భద్రత కల్పించు.
మార్చండయ్యా. కల్పించండయ్యా. కల్పించయ్యా.
ఏసయ్యా ఉద్యోగ భద్రత కల్పించు.
కల్పించండయ్యా.
ఏసయ్యా ఉద్యోగ భద్రత కల్పించు.
కల్పించయ్యా.
మా వాళ్ళ మనసులు మార్చండి అయ్యా.
మార్చండయ్యా.
మా పాలకుల మనసులు మార్చండి అయ్యా.
మార్చండయ్యా.
మా పాలకుల మనసులు మార్చండి అయ్యా.
మార్చండయ్యా.
నా పేరు లంకా గోవిందరాజులు అండి. వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాం. గత 5 నెలల నుంచి కూడా మేము వాలంటీర్ సమస్య మీద ఫైట్ చేస్తుంటే మేము ఈ రోజున వాలంటీర్లు లేరు అని చెప్పేసి మాకు శాసనమండలిలో మా మంత్రివర్యులు చెప్పడం దురదృష్టకరంగా భావించి అనేకమైన నిరసన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా వాళ్ళ మనసులు మారట్లేదని చెప్పి ఇక దేవస్థానాలే మాకు దిక్కు అని చెప్పేసి ఈ రోజు కింద నిన్నేమో దేవస్థానం అమ్మవారి గుడికి వెళ్ళాం. ఈ రోజున మా మేరీ మాత గుడి దగ్గరికి వచ్చామండి. మేము ఒకటే మేరీ ఏసై గారిని అడిగేది ఈ సందర్భంగా మా చంద్రబాబు నాయుడు గారి మనసు, మా పవన్ కళ్యాణ్ గారి మనసు మారాలని. ఎందుకంటే ఏసై అందరి మనసులు మారుస్తారని చెప్పేసి మేము వింటున్నాము. ఆయన కూడా మా నాయకుల యొక్క మనసులు మార్చి మాకు ఉద్యోగ భద్రత 2,60,000 మంది ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి ఈ రోజున మేరీ మాత గుడి దగ్గర ఈ యొక్క మోకాళ్ళ మీద నడుచుకుంటూ రావడం జరిగింది. ఎన్నికల వాగ్దానం ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? చెల్లెమ్మలారా, అసలు మా పవన్ కళ్యాణ్ అన్న అయితే అసలు చాలా గొప్పగా చెప్పాడనమాట. అమ్మా చెల్లెమ్మలారా, నేను మీకు పొట్టకొట్టేవాడిని కాదు, మీకు 5,000 రూపాయలు కాదు, నేను 10,000 రూపాయలు ఇస్తానని అంత గొప్పగా చెప్పాడండి మా పవన్ కళ్యాణ్ అన్న. నిజంగా మా అన్న ఏదైనా ఏర్పాటు చేస్తాడని చెప్పి ఎదురు చూస్తుంటే ఏదో టెక్నికల్ విషయాలు కదా, ఏదైనా జీవోలు తీసుకొచ్చి ఏదైనా మమ్మల్ని కాపాడుతా అనుకుంటుంటే ఈ రోజున మాకేం సంబంధం లేదని చేతులు దులుపుకోవడం సరైన పద్ధతి కాదు. అన్నా పవన్ అన్న, నువ్వు మరొకసారి ఆలోచించు. ఎవరికైనా ఆపద వస్తే నేను ఉన్నానంటావు, అదే మహిళలు ఆపద అంటే అసలు నేను ప్రత్యేకంగా ముందే అందరికంటే ముందే నేను ఫైట్ చేస్తా ఉంటున్నాను. ఈ రోజున 2 లక్షల మంది మహిళలు అన్నా అన్నా అని చెప్పి ఆర్తనాదాలు చేస్తున్నారన్నా, నువ్వు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నావు అన్నా? 2 లక్షల మంది యువ మహిళలమ్మా అన్నా, వాళ్ళ సంగతి ఏంటి అని ఈరోజు ప్రశ్నిస్తున్నావు అన్న. నువ్వు మాత్రం ప్రశ్నించడానికే పుట్టానన్నావు, పార్టీ పెట్టానన్నావు, ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యావు కదన్నా. ఈరోజు అధికారం నీ చేతిలో ఉంది, నువ్వు చెప్తే కాదన్నోళ్ళు ఎవరన్నా? దీంట్లో సగం మంది పైనే మా మేనమామ మా మేనమామ అని చెప్తున్నారన్నా, నీ గురించి ఎంతో గొప్ప చెప్తున్నారు మా వాలంటీర్లు కూడా. మరి వాళ్ళందరూ సంగతి ఏంటి అన్నా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో నువ్వే ఫైట్ చేయాలి మా కోసం అని చెప్పి పవన్ అన్న అని చెప్పి పవన్ గారినే మేము గట్టిగా అడుగుతున్నాం ఈ సందర్భంగా. రేపు క్యాబినెట్లో కనుక ఖచ్చితంగా ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకొని మా గురించి ఆలోచించి ఏదైనా మంచి జీవోలు తీసుకురాకపోతే రానున్న రోజుల్లో కూడా మంచి ఉధృతమైన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడానికి కూడా వెనకాడమని పవన్ అన్నకి మా చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియజేయడం జరుగుతుంది.